అయినా అప్పు రమ్మన్నాడు.
హలో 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 అమ్మాయి చూడు, ఏమది అమ్మాయి చూడు. హలో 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 బాగానే ఉందా?
బాగుంది.
ఏమే
ఏం కాదు, ఆడుకోవాలంట.
ఒరే ఉడతలాడి వాడా
ఓ
ఓ రజారమ్మ బాబులారా వారి మాట నా ఏడు మంది కుమారులైనా చెవారున్నారా? అరే ఆరు మంది వారు మండల చెవారున్నారా?
అప్పారెడ్డి
మన వాళ్ళ పట్టణంలో
వాళ్ళ పట్టణంలో ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు,
ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు, మా భార్య రెడ్డి సామి.
వాటైపోతా మళ్ళీ చెట్టుకు ఏ రోగం వచ్చింది పెట్టి
ఏమిటిరా రోగమా?
ఇంటికాడ ఉరుకుస్తుంది రోగం అంటే.
ఒరే మగమా, శరీరాల గురించి, రోగాల గురించి, వ్యాధుల గురించి నేను అడగలేదు.
అయ్యప్ప అవులే అదే వాళ్ళు ఏడు మంది కూరగాయలు
మన వాళ్ళ ఏడు మంది కుమారులు, ఏడు మంది కొడుకులు రా,
అదేలే అదేలే అదేలే.
ఆరు మంది కోడళ్ళు, మా భార్య రెడ్డి స్వామి, పెద్ద కోడలు బంగారు గౌరి
కోడళ్ళు ఆలే
బంగారు గౌరి క్షేమం గురించా?
క్షేమంగా ఉన్నారా?
చెప్తా అయ్యప్ప. ఏడు మంది కుమారులు క్షేమంగా ఉన్నారు వాళ్ళకి గారు బాబానే ఉన్నారు గారు. అరవై ఆరు మంది కూలి వారు లాభానే ఉన్నారు మా రెడ్డి గారు. నాకు చెప్పనే ఉన్నది మా రెడ్డి గారు. ఏ పెద్దరాగమా
ఆ,
కొండలో చిన్న పెద్దలు క్షేమంగా ఉన్నారు మా రెడ్డి గారు. అప్పారెడ్డి మన వారి పనిలో ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడలు, అమ్మ దొరస నాకు ముప్పై ముగ్గురు జతగాలు అనుకుంటా క్షేమం ఉండాలండి.
తలారి, ఆ, ఒరే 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 ఒరే, అయినా మన వాళ్ళు ఉండదు. ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడళ్ళు, మా భార్య రెడ్డి సారి, పెద్ద కోడలు బంగారు గౌరి క్షేమంగా అంటావు.
అంతా క్షేమంగా ఉండాలప్పా.
తలారి, ఏదేమైనా చాలా చల్లని వార్త చెప్పావు.
అప్పా అవులే అవును
కానీ మన వాళ్ళు ఉండదు. ముప్పై మూడు జీతగాళ్ళు, అరవై ఆరు మంది కుమార్తెలు, నా ఏడు మంది కుమారులు, మన వాళ్ళగుండలు పరివాగులు, సేద్యాలు, వ్యవసాయము ఎలా జరుగుతున్నాయి?
జీతగాళ్ళు ఆయ్ వాలిమణులు పరిబాబులు సేద్యాలు వ్యవసాయము. ఓ అంటే సేద్యాలు నాట్యాలు వ్యవసాయం ఏం చేస్తాను అంటాం.
అవును, ఆ కాదు
చెప్తా ఎందుపా మంది కుమారులప్ప నీకేమో కలిగేది మా రెడ్డి గారు. ఆరు మంది ఒకరు కోలప్ప చేసి మా రెడ్డి గారు. మీ అమ్మ చిన్న కొడుకు వెంగళారెడ్డి చేతపోతేడప్ప మా రెడ్డి గారు. బంగారాలు మాట్లాడుతాడప్ప మా రెడ్డి గారు. అప్పారెడ్డి నీకు ఏడు మంది కుమారులు, ఆరు మంది మాత్రమే చేతి చేసి నీ చిన్న కుమారుడు వెంకట చేతాలు నాచాలు చిక్కిన పది గుండ్లు బంగారు మన ఊళ్ళో పేకాట ఆడుకుంటున్నాడప్ప.
తలారి, అవును, ఆ శివ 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 శివ. తలారి, ఏమిరా ఆరు మంది చిన్నవాడు, ఏడో కుమారుడు వెంకరెడ్డి గారు నా చిన్న కుమారుడు, నా ఏడో కుమారుడు నా ముద్దు కుమారుడు చేతుల పోడా.
ఆరు నీ ఏడు కొడుకే, నీ ముద్దులు కొడుకే.
ఒరే ఒరే ఒరే, కోమలారు కులంలో పుట్టి, అందులో పెద్ద కులంలో పుట్టి వాల్గొండ పట్టణంలో కుమారుడు వ్యవసాయం చేయాలంటే ఎంత అవమానం
ఆయే ఆయే ఆయే
చాలా అభిమానం.
వారికి వచ్చిన రోగం మన కొంపలో కూడా వచ్చింది.
ఏమే
అదే
ఈ పక్క కుయ్యి, ఆ పక్క కుయ్యి, నీ ఏక కుయ్యి నీ పడయ్యా.
ఎవరక్క
లెక్కలు, ఆ లెక్కలు
నా కొడక ఉరుకుతావు
వదిలే ఉరికితే వాళ్ళు ఏముంది, వాళ్ళు అడ్డపడతారు నన్ను.
కాదురా, ఏం మాట్లాడుతున్నావు?
అబ్బాయి నాకేం పట్టింది మాట్లాడినా, మీ అమ్మ చచ్చితే మా అమ్మ చచ్చితే ఏం మాట్లాడలేవు.
ఇంతమంది చచ్చిపోవాలా?
నేను చెప్తున్నా, చచ్చిపోతే ఇద్దరు అవుతూ చచ్చిపోతారు, మీ నాయన మాదిరి మా నాయన మాదిరి.
అవులే.
చచ్చి మళ్ళీ వాళ్ళు అవుతూ చావాలా, చచ్చిపోతే నువ్వు చావాలా నేను చావాలా.
అవునా?
ఇది ఇది వచ్చినట్టు ఇది ఫోన్ చేస్తే ఉండదు, ఆపినే ఉండదు. నేను ఎక్క ఫోన్ చేసి
పై కింద పెట్టు ఒకసారి.
మళ్ళీ తిట్టుకుని వస్తుందా
హలో హలో హలో, ఓ రేంజ్లో పెట్టి సరిపోతుంది అంతేలే.
దానికి సౌండ్ లేకుండా ఉండొచ్చు కదా.
హలో హలో తలారి, కానీ నా కుమారుడు నా తగ్గిపోయినా ఏం లేకుండా.
అప్పా అవలే అంతే మామూలే, అది తగ్గుతూ ఉంటుంది ఎక్కుతూ ఉంటుంది, ఏం చేయలేము అంతే.
హలో, నా కుమారుడు సేద్యం చేయకుండా బద్దెగుళ్ళు బంగారాలు
ఆలే ఆలే
బంగారాలు
భోగమరపల సరసములు ఆడుతున్నారంటే చాలా అవమానం కదా
అంటే చాలా అభిమానం, చాలా భయం, చాలా చెడిపోయారప్ప.
తలారి.
ఎందుకంటే ఇంటికి మా చేయలేకపోతే ఇంట్లో గుమస్తా నాకు చాలా అవమానంగా ఉంటుంది, చాలా చెడిపోయేగా ఉంటుంది ఎందుకంటే ఇంట్లో గుమస్తాను కాబట్టి ఇంటి కుమారుడు చేయలేకపోతే ఇంట్లో గుమస్తా నాకు ఎంత అవమానంగా ఉంటుంది మనం.
అవును, ఏమని అంటే నా నా కుమారుడు సేద్యం చేయలేదని నీకెందుకు నా అవమానము?
అవును.
ఎందుకంటే ఇంటే కాబట్టి నాకు చాలా ఇబ్బందిగా ఉంటుందప్ప.
అవునా?
మా పెద్ద నోట్లో నేలకు పెట్టుకుని సపరేట్ సందర్భం నుంచే మా పెద్దనయ్య, మా పెద్దమ్మకు మొగుడు,
ఎవరు ఈయన పెద్దమ్మకు
మా పెద్దమ్మకు మొగుడు, మా నాయన సడుగుడు.
అదెట్లదే?
అదేంటంటే వాళ్ళ లెక్కను అట్లయింది, ఈ లెక్క
కిట్టయింది.
అవునా?
అట్టకాదు.
ఆయన
ఆయన చిన్న పని చేసుకున్నాడు,
అవులే.
మా నాయన పెద్ద ఏమని చేసుకున్నాడు.
మరి నీ అక్క అదిరా లెక్కలో.
అదే నీ యొక్క
ఆ లెక్కాసారంలో అట్లుంటుందంట.
అక్కడ వరకు మాట్లాడా, ఇక్కడ వరకు అనే వరకు మూతి వాస్తుంది నా కొడక నీకు.
వదిలే గమ్ముంటూ ఇప్పుడే వాసింది, మళ్ళీ ఏం వాస్తుంది?
తలారి
ఏం దగ్గుతానువే
అయిపోయింది పని.
అప్పుడేనా?
ఒరే ఏందే పని అంటే?
ఇంకా చాన్నాళ్ళు ఉంది అదే పని. అదే నువ్వంటే పని అయిపోయిందంటే.
ఒరేయ్, కానీ నా కుమారుడు సేద్యం చేయకుండా బద్దిగుండు బంగారాలు భోగ సరసములాడుతున్నాడంటే చాలా అవమానం కదా
అతనంటే చాలా అభిమానం, చాలా చెడిపేరప్ప.
తలారి.
అప్ప కుమారుడు బాగుపడతాడు, వీరికొస్తాడు.
కానీ నా కుమారుడు ఏ పని చేస్తే బాగుపడతాడు, ఏ పని చేస్తే రీతికి వస్తాడు అనే సదుపాయము నీవే తెలియజేయి.
ఆ చెప్తా ఇప్ప. మంది కుమారులు నీకేనో కలిగి మారెడ్డి గారు ఆరు మంది ఒకరు గోలకు రోజులు ఉన్నాయప్ప మారెడ్డి గారు. చిన్న కొడుకు వెంగళ రెడ్డికి రొచ్చులు బాలప్ప.
రెడ్డి గారు. ఓ దేశ దేశ విదేశాలతో మనమే తిరగాలప్ప మా రెడ్డి గారు. ఓ ఎద్దలకు మీరిన దోలిపుడు మనమే కట్టాలప్ప మా రెడ్డి గారు. అప్పారెడ్డి మన వాల్గొండ వదిలి పక్క దేశాలు వెళ్ళి మంచి నమాని ఎద్దు తెచ్చి నీ కొడుకు పట్టిస్తే బ్రహ్మాండంగా చేతులు చేస్తాడు.
తలారి వదిలి తలారి, ఏమి నీ ఆలోచన బట్టి మన వారుగుండలో నాకు ఏడు మంది కుమారులు ఉన్నారు. అయితే ఆరు మంది కుమారులు మాత్రము ఆరు కళ్ళు ఎదురున్నాయి.
అవును
ఏడు కుమారుడు వెంకరెడ్డి గారికి నవారు తెచ్చిన.
అవును. ఆయన కాదు ఆడోళ్ళు.